game changer ప్రత్యేకమైన సినిమా అని, కేవలం పాటల కోసం 75 కోట్లు ఖర్చు చేశామని నిర్మాత Dil Raju తెలిపారు. తనకు కమ్బ్యాక్ సినిమా game changer అని చిరంజీవి అప్రిషియేట్ చేశారని అన్నారు. సంక్రాంతికి వస్తున్న ఈ సినిమా బాగా వచ్చిందని అన్నారు. F2ని ఎలా ఎంజాయ్ చేశారో అలాగే ఎంజాయ్ చేస్తారని చెప్పారు. ఇక సినిమా టికెట్ రేట్ల పెంపు కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మళ్లీ ఓసారి కలుస్తామని TFTC chairman, game changer cinema నిర్మాత Dil Raju చెప్పారు. ఇవాళ ఆయనతో మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందిస్తారేమో చూస్తామని అన్నారు. ఏపీలో ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్ గా జరిగిందని, టికెట్ రేట్లు పెంచుకునేందుకు అవకాశం ఇచ్చిన AP CM, deputy CM, cinematography మంత్రికి ధన్యవాదాలు చెబుతున్నట్టు తెలిపారు. ఇక టికెట్ రేటు పెంచడం వల్ల 18% గవర్నమెంట్ కు వెళ్తుందని చెప్పారు. భారీ బడ్జెట్ సినిమాలకు ప్రభుత్వాల సహాయం ఉండాలని అన్నారు. ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా ఇండస్ట్రీకి సపోర్ట్ చేశారని చెప్పారు. తెలంగాణ సీఎం గారు సినీ ఇండస్ట్రీకి అన్ని ఇస్తానన్నారని, ఆశతో మళ్లీ సీఎం ను కలుస్తానని Dil Raju చెప్పారు. ఏపీలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కు వచ్చి తిరిగి వెళ్తూ యాక్సిడెంట్ లో చనిపోయిన ఇద్దరు కుటుంబాలకు అండగా ఉంటామని Dil Raju చెప్పారు. రాజమండ్రిలో నిన్న game changer pre release event కు హాజరై ఇంటికి తిరిగి వెళ్తూ ఉండగా జరిగిన రోడ్డు ప్రమాదంలో జరిగిన కుటుంబాలకు 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని సినీ నిర్మాత Dil Raju ప్రకటించారు. నిన్న జరిగిన ఈవెంట్ కు కాకినాడకు చెందిన అరవపల్లి మణికంఠ, తోకాడ చరణ్ హాజరయ్యారు. ఇళ్లకి తిరిగి వెళ్తున్న క్రమంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. వీళ్ళిద్దరు కుటుంబాలకు 5 లక్షల చొప్పున సాయం అందిస్తామని ప్రకటించారు. వీళ్ల కుటుంబాలకు అండగా ఉంటామని Dil Raju భరోసా ఇచ్చారు.